జీవో నంబర్ 60 ప్రకారం ఎన్‌హెచ్ఎంఏ ఆరోగ్య మహిళ డీఈఓలకు కనీస వేతనం 19,500 రూపాయలు చెల్లించాలి. నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్న మహిళలు, డాటా ఎంట్రీ ఆపరేటర్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, 60 జీవో ప్రకారం 19,500 రూపాయలు ఇవ్వాలి. ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి, ఎన్‌హెచ్ఎం రాష్ట్ర అధ్యక్షులు ఎం నరసింహ మాట్లాడుతూ, నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ, ప్రభుత్వం వెంటనే నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంతో పాటు డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని ఆయన ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్న కాంట్రాక్టర్ డీఈఓ కనీస వేతనాలు అమలు చేయకుండా శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని ఏఐటీయూసీ అనుబంధం NHMA Contract and Outsourcing Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామరాజేష్ ఖన్నా విమర్శించారు. ఈ కార్యక్రమంలో T Soumyathi, B Sravani, G Swapna, GH Bhavani, M Anitha, M Kalyani తదితరులు పాల్గొన్నారు.
మరియు పిఎఫ్ డబ్బులు జమ చేసినట్లు, మరియు వీళ్ళందరికీ కూడా క్యాడర్ ఫిక్సేషన్ చేసి వీళ్ళందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. మరియు మహిళా ఉద్యోగులందరికీ 180 రోజుల వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేయాలి. ప్రతి ఒక్కరిని కూడా ఎన్‌హెచ్ఎంలో పనిచేస్తున్న ఆరోగ్య మహిళలందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని ఈరోజు మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. జాతీయ ఆరోగ్య మిషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామరాజు.